పోలీసులకి ఈ సైబర్ అటాకర్స్ని కంట్రోల్ చేయాలంటే వాళ్ళ మీద వాళ్ళకంటే నాలెడ్జబుల్ క్యాండిడేట్స్ ఉండాలి.
హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో ఇతను పనికొస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో పెట్టుకోవడంలో తప్పు లేదు కూడా.
అవును. అవును. హ్మ్.
కాకపోతే అతను అంగీకరించలేదన్నారు, అది ఒక ఆస్పెక్ట్.
అవును. హ్మ్.
బట్ ఐబొమ్మ రవి ఉదంతంలో మనం ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకి వాళ్ళే ఒప్పుకున్నారు. ఇప్పుడు ఆయన, నేను నిన్న దర్శకుడు అని పెట్టాను, కొంతమంది కాదు కాదు నిర్మాత అని చెప్పారు.
హ్మ్.
నాకు సరే ఆ నిర్మాత సినిమాల మీద మనకి ఎక్కువ ఇది లేదు, కానీ వాళ్ళ ఐడియాలజీ విషయంలో నేను మాట్లాడుతుంటాను.
హ్మ్.
యాక్చువల్గా నాగవంశి అని అతను ఏదో మాట్లాడుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఐబొమ్మ రవి చివరికి ఒక గొప్ప వ్యక్తిగా చూస్తున్న సమాజం, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, సినిమాకి అంత కష్టపడతాం ఎంత కష్టపడతామని.
హ్మ్. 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 హ్మ్.
అరే బాబు, మీరు ఆలోచించాల్సింది నువ్వెంత కష్టపడ్డావు కాదు, నా కష్టానికి తగిన వినోదం ఇవ్వటం.
హ్మ్.
నువ్వు 1000 రూపాయలు పెట్టి సినిమా తీసి పెట్టు టికెట్, నేను కొనలేనే.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇక్కడ వేతన పెరుగుదల ఆధారిత జీవితమే కదా ఎవరిదైనా సరే.
అవును. హ్మ్.
నేను నిన్న లెక్క పెట్టా, దాని మీదనే అబ్జర్వ్ చేసి ఆలోచించా, నేను చాలాసేపు కూర్చుని ఆలోచించా ఏంటిది అన్నది.
హ్మ్.
నాగవంశి మాటలకి విన్న తర్వాత అప్పుడు ఒక వీడియో చేశా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా నాన్నగారికి అంటే మేము గుడివాడలో ఉన్నప్పుడు 350 రూపాయలు మా నాన్న జీతం అప్పుడు షాప్లో పనిచేస్తున్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ అప్పుడు నన్ను మా చెల్లెలకి చిరొక ముప్పావల ఆ రోజు నేల.
హ్మ్.